హాయ్ ఫ్రెండ్స్, cheetah గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చీతాలు అధికంగా ఆఫ్రికా అడవుల్లో కనిపిస్తాయి మరియు ఇరాన్ దేశంలో డజన్ వరకు ఉంటాయి. అంతరించిపోతున్న జంతువుల్లో cheetah ఒకటి. ఇవి మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల పొడవు మరియు ముప్పై నుంచి యాభై కేజీల బరువు కలిగి ఉంటాయి. ఆడ చీతాల కన్నా మగ చీతాలు ఎక్కువ బరువు ఉంటాయి. వీటి శరీరంపై పసుపుపచ్చ కోటు, వాటి మీద నల్లటి మచ్చలు కలిగి ఉంటుంది. ఈ నల్లటి మచ్చలు రెండు వేల నుంచి మూడు వేల దాకా ఉంటాయి. Cheetah అనే పేరు హిందీ అక్షరమైన చీటా నుంచి అనువదించబడ్డది. చీటా అంటే మచ్చ అని అర్థం. Cheetah భూమి మీద అత్యంత వేగవంతమైన జంతువు. ఇది గంటకి నూట పన్నెండు కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది, అది కూడా కేవలం మూడు సెకండ్లలో. ఎలాస్టిక్లా సాగే నడుము, సన్నటి పొడవైన కాళ్ళు మరియు వేటాడేటప్పుడు తన బాడీని బ్యాలెన్స్ చేసే విధంగా తోక, ఇవన్నీ తన వేగానికి ఎంతో సహకరిస్తాయి. కానీ ఇంత వేగంగా ఇవి కేవలం ముప్పై సెకండ్ల వరకే పరిగెత్తగలవు. ఆ తర్వాత ఆ వేగానికి ఇవి చనిపోతాయి. ఎందుకంటే పరిగెత్తేటప్పుడు నిమిషానికి నూట యాభై సార్లు శ్వాస పీల్చుకుంటాయి. ఇవి మాంసాహార జంతువులు. వీటి ప్రధాన ఆహారం కుందేళ్లు, అడవి పందులు, జింకలు మరియు కొన్ని పక్షులు. ఎండిన గడ్డితో నిండి ఉన్న విశాలమైన ప్రదేశాలు వీటి నివాస స్థలాలు. ఇతర శక్తివంతమైన జంతువులైన సింహాలు, హైనాలు, చిరుతపులుల నుంచి పోటీ తప్పించుకోవడానికి ఈ పగటిపూట వేటాడతాయి. Cheetah కంటి చూపు చాలా అసాధారణమైనది. తన చుట్టూ పరిసరాలను స్కాన్ చేసి తన ఎరను పసిగట్టి అతను చూసి దాన్ని వేటాడి దాని పీక కొరికి చంపేస్తుంది. ఇవి నీళ్లు తాగకుండా పది రోజుల వరకు ఉండగలవు. అడవుల్లో వీటి జీవితకాలం పది సంవత్సరాలు. అదే నేషనల్ పార్క్ అటువంటి వాటిల్లో వీటి జీవితకాలం ఇరవై సంవత్సరాలు. ఆడ చీతాల గర్భధారణ కాలము తొంభై నుంచి తొంభై ఐదు రోజులు, అంటే మూడు నెలలు అన్నమాట. ఇవి ఒకే కాన్పులో రెండు నుంచి ఎనిమిది పిల్లల దాకా కంటాయి. పిల్ల చీతాలు గ్రే రంగులో ఉండి వాటి నడుము మీద పొడవాటి తెల్లటి బొచ్చు కలిగి ఉంటాయి. తొంభై శాతం వరకు చీతా పిల్లలు పసి వయసులోనే క్రూరమృగాల దాడిలో చనిపోతాయి. పిల్లలకు రెండు సంవత్సరాల వయసు వచ్చే వరకు వాటికవే వేటాడడం నేర్చుకునే వరకు తల్లి దగ్గరుండి పిల్లల్ని పోషిస్తుంది. చీతాలు గుంపులు గుంపులుగా తిరిగే వాటిని కోalition అని అంటారు. చీతాల్లోనే అతి అరుదైన జాతి కింగ్ చీతా. జన్యు లోపాల వల్ల ఈ చీతా ఇలా ఉంటుంది. ఇది అడవుల్లో ఎక్కువగా కనిపించదు. అమెరికాలోని నేషనల్ పార్కుల్లో ఇవి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.